కొండ బాదం కూడా అనొచ్చు అనమాట. కాయలు అనమాట ఇవైతే.
ఈ విధంగా ఉంటుందండి.
అచ్చం బాదం పలుకులా కనబడుతుంది కదా,
ఆ టేస్ట్ కూడా దగ్గర దగ్గర పోలిక అలాగే వస్తుంది.
అలాగే ఉంటాయండి.
మరి హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tribal culture activities channel అండి. మరి ఈరోజు అయితే మేము మరి మాకు ఈ సీజన్లో లభ్యమయ్యే తాండకాయలు గురించి వీడియో చేద్దామనేసి మా ఊరు పక్కకే వచ్చాం ఫ్రెండ్స్, అడవిలోకి. మరి ఇవైతే మా చిన్నప్పుడు మాకు చాలా ఫేవరెట్ అంటే పళ్ళు అనమాట. అవి మేము ఏ విధంగా తినాలో ఎలా ఉంటాయో మీకు చూపించే ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. మరి
ఫ్రెండ్స్, మా కుయి భాషతో అయితే వీటిని టాండి అంటామండి. టాండి మారను అంటాం దాన్ని, చెట్టును అయితే టాండి అని పిలుస్తుంటున్నాం అంటే కాయల్ని. ఇవి చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి, ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి, ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి ప్రకృతిలో దేవుడు చేస్తున్న ఈ ప్రకృతిలో చక్కగా మరి ఇటువంటి వాటిని మీకు చూపిస్తున్నాం. మీరు మా యొక్క వీడియోస్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకేమనిపిస్తుంది తప్పకుండా అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో రాయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు చూపిస్తాం ఈరోజు.
ఓకే ఫ్రెండ్స్, అలాగే వెళ్దాం మరి. ఫ్రెండ్స్, కింద పడ్డాయి, తీస్తున్నాము.
ఇదిగోండి ఫ్రెండ్స్, కింద పడ్డాయి, చూస్తారు కదండి. ఈ అచ్చం బాదం కాయలు ఉంటాయి కదండి, ఆ విధంగా కనబడతాయి, చూస్తారు కదండి. ఇది
ఇది కొండ బాదం.
కొండ బాదం కూడా అనొచ్చు అనమాట, చూస్తారు కదండి.
మరి మీ ప్రాంతంలో వీటిని ఏమంటారో కామెంట్లో.
మరి మీ ప్రాంతంలో మీ ప్రాంతీయ భాషలో ఏమంటారో మాకు కామెంట్ చేయండి. మా ప్రాంతీయ భాషలో అయితే తాండకాయలు అంటారండి, మా తెలుగులో. కువిలు అయితే తాండి అని పిలుస్తుంటాం, చూసారు కదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చెట్టు అయితే ఈ విధంగా ఉంది, చూసారు కదండి. ఈ చెట్టు బెరడని ఫ్రెండ్స్, ఇది దగ్గుకు ఏమైనా అంటే దగ్గు వచ్చినప్పుడు మెడిసిన్గా ఈ యొక్క చెట్టు బెరడుని అయితే ఉపయోగిస్తుంటారు. అలాగే కామెర్లు కూడా పనికొస్తుంది ఈ యొక్క చెట్టు బెరడు అయితే. చాలా పెద్ద చెట్టు ఇది, మా చిన్ననాటి నుండి ఇది పెద్ద చెట్టు ఇది. చూడండి పైన వరకు చాలా బాగుంది కదండి, చెట్టు అయితే చాలా బాగుంది. పైన కాయలు కూడా కనబడుతున్నాయి. ఇవి కింద రాలిన కాయలు అనమాట ఇవైతే.
చెట్టు అయితే చాలా పెద్దది, చూస్తున్నారు కదా వీడియోలో. మళ్ళీ ఇవైతే కింద రాలినా మాత్రం మీకు చూపిస్తున్నాం ఫ్రెండ్స్. పైన చక్కగా అందంగా కనబడుతున్నవన్నీ చూపిస్తున్నారని. పక్కన కాఫీలు కూడా వేస్తారు ఫ్రెండ్స్, కాఫీ తోట కూడా వేస్తారు.
ఇది కూడా చాలా తెలివిగా
ఇదేంటి రాళ్ళు పట్టుకున్నారని అనుకుంటున్నారా? వీటిని అయితే పక్కన కొట్టాలండి. బద్దలు కొడితేనే ఈ విధంగా లోపల ఉన్న గుజ్జుని తింటాము. చూడండి, వీళ్ళేంటి రాళ్ళు పట్టుకొని ఇలా ఆడుకుంటున్నారు అనుకుంటున్నారేమో, కానీ లోపల ఉన్న గుజ్జుని తినాలంటే రాళ్ళతో కొట్టాల్సిందే.
ఇదిగోండి,
వీటిని బద్దలు కొట్టాల్సిందే. చూస్తారు కదండి, ఇది ఉంది.
ఇదిగో ఫ్రెండ్స్, పలుకు లోపల ఉంటుంది, ఈ విధంగా ఉంటుందండి.
అచ్చం బాదాం పలుకులో కనబడుతుంది కదా,
ఆ టేస్ట్ కూడా దగ్గర దగ్గర పోలిక అలాగే వస్తుంది.
అలాగే ఉంటాయండి.
మరి మీ ప్రాంతంలో ఉన్నట్లయితే మీరు కూడా ట్రై చేయండి.
ఇదిగోండి, ఈ విధంగానే దీన్ని అయితే బద్దలు కొట్టాల్సి వస్తుంది. ఇదిగోండి, ఎక్కువగా మరి మా గిరిజనులు ఏది తిన్నా సరే అది చాలా హెల్తీ ఫుడ్ అనమాట. చాలా హెల్తీ ఫుడ్ అది. అయితే దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే మరి మాకు అంతగా తెలియదు. మా పూర్వీకులు అయితే తినడమే నేర్పించారు, కానీ వీటి వల్ల ఉపయోగాలు ఏంటో నేర్పించలేదు. కానీ చెట్టులో నుండి వచ్చే కాయ కానీ, పండు కానీ, చెట్టు బెరడు కానీ, చెట్టు లోపల ఉన్న వేర్లు కానీ అన్నిటికీ అంటే మానవ మనుషులకు అందరికీ ఉపయోగకరంగా మరి ఆయుర్వేదికంగా పనికొస్తుంది అనమాట ఇవి.
ఆయుర్వేదిక్
ఫ్రెండ్స్, మరి అనేకమైన వీడియోస్ మేమైతే చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మీ యొక్క సపోర్ట్ కూడా మాకు చాలా అవసరం కాబట్టి మాకు తప్పకుండా సపోర్ట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా రానున్న రోజుల్లో మంచి మంచి వీడియోస్ పెడతాం. మా యొక్క ట్రైబల్ కల్చర్ మొత్తం చూపిస్తాం.
మరి కష్టపడందే దీని యొక్క టేస్ట్ని మనం రుచి చూడలేం కదా.
వీటిని తినాలంటే కొంచెం సాహసమే చేయాలి.
తినండి.
కొంచెం తేడా వచ్చినా వేసకి తగిలితే అది గాయం అయ్యే ప్రమాదం కూడా ఉంది ఫ్రెండ్స్.
కాబట్టి చూసుకొని కొట్టాలి.
వీటిని అంత రిస్క్ చేస్తున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది
వేస్తారా
చాలా బాగుందండి
కాబట్టి. ఎలా ఉంది టేస్ట్? బాగుందా?
సరే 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 సరే.
టేస్ట్ మాత్రం బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా తినండి ఒకసారి, బాగుంటాయి. మా ట్రైబల్ ఏరియాలో అయితే ఎక్కువ ఇవి విరివిగా దొరుకుతుంటాయి.
నేనైతే తింటున్నాను. Okay okay okay.
చాలా బాగుంది.
రారా ఒకసారి నువ్వే లేకపోతే.
బాదం పళ్ళు ఎలాగైతే ఉంటాయో ఆ విధంగానే వీటి టేస్ట్ కూడా ఉంటుంది. బాదం పళ్ళు దేనికి ఉపయోగపడతాయో, ప్రయోజనకరంగా ఉంటాయో, దేనికి పనికొస్తాయో మరి దానికి తగ్గట్టుగా నీవు కూడా ఉండొచ్చేమో అనుకుంటున్నాం మేమైతే. ఇదిగోండి ఫ్రెండ్స్.
పెట్టారా?
అంతేనా? అంతేనా?
అయిపోయింది, ఇంకో ఒక్క నిమిషం ఉంది. ఇవి కొంచెం తీస్తే.
ఆపాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే మేము ఇంట్లో తీసుకెళ్తున్నాం. మాకు ఊరి పక్కన ఉంది కాబట్టి మేము ఇంట్లో తీసుకెళ్ళేసి మేము వీటిని బద్దలు కొట్టేసి మేము లోపల ఉన్న గుజ్జుని అయితే తింటాం. చూస్తారు కదండి, ఇదిగోండి.
ఇదిగో ఫ్రెండ్స్.
కనబడుతుంది కదా, ఇది కూడా చూపించు.
ఇదైతే
ఇదిగోండి.
లోపల ఉండే పలుకండి. ఓకే ఫ్రెండ్స్,
తిని చూపిస్తాం. ఎలా ఉంది?
బాగుంది ఫ్రెండ్స్. మనం జీడి పలుకు తిన్నప్పుడు ఎలా అనిపిస్తుంది, దరిదాపు దగ్గర దగ్గర టేస్టీ ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి
మరొక మంచి వీడియోతో మరలా కలుద్దాం.
కలుద్దాం.
Bye friends.
Bye friends.